Good morning. ఈరోజు మా విజయవాడలో మా పెద్ద ఆవిడ వాళ్ళ ఇంటికాడ సమ్మక్క సారలమ్మ తల్లికి ఎదురు పూజ చేస్తున్నారు.
ఉన్నాయి అగరబత్తులు. మామ ఒత్తి ఒత్తి
ఇదిగో నాని, ఇదిగో నాని, ఇదిగో దీపం వెలిగిస్తున్నావు.
అమ్మవారికి పూలు వేస్తున్నారు.
ఇదిగో మా ఒత్తు లోనకి పెట్టమ్మా, మరీ పైకి అయిపోయింది.
తీసుకోమన్నావు మళ్ళీ.
ఇదంతా అమ్మవారి చెట్లు, సమ్మక్క సారలమ్మ తల్లిది.
కొట్టేశారా?
చూడండి,
ఎలా తీసుకోమన్నావు మరి?
ఇక్కడ అయిపోయింది. లోపల పూజ చూపిస్తాను. ఎదురు పూజ చేస్తారనమాట సమ్మక్క సారలమ్మ తల్లి జాతరకి వెళ్ళబోయే ముందు. ఇంకో సంవత్సరం ఉందనంగా అమ్మవారికి ఇలాగా పూజ చేసుకొని, ఎదురు పూజ చేసుకొని వచ్చే సంవత్సరం జాతరకి వెళ్తాం. అందరు దండం పెట్టుకొని ఆ అమ్మవారు అందరినీ చల్లగా కాపాడాలి, అందరు సంతోషంగా ఉండాలి. ఈ కొత్త సంవత్సరం పూట అందరు బాగుండాలని చెప్పేసి ఈ సంవత్సరం అంతా చల్లగా ఉండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మామకు కూడా మంత వాల్చి ఇడ్లీ అన్ని
కాదు, వీటి మీద ఏం పెట్టాలమ్మా?
తీస్తుంది తీస్తుంది. పెద్ద తీవేమో ముందు.
ఇది సమ్మక్కది. ముందు సమ్మక్క తీసి పెట్టు.
కర్పూరాలు కొద్దిగా పూలయ్యి దగ్గరికి. సమ్మక్క తల్లికి బాణం ప్రసాదం పెడుతున్నారు చూడండి.
మామ కంకణం కట్టుకోవాలన్నావు.
ఇదేంటి ఇడ్లీ దాని చేతిలో?
దానికి కూడా కట్టిన తర్వాత ఇప్పుడు అందరికి ఎవరికైనా కట్టిన ఆగా ఆమెకు కూడా కట్టిన తర్వాత కడతాను.
రెండు అంటే రెండు కంకణాలు అంటే
అదే పిల్ల కట్టుకుని ఉంటే పిల్ల కట్టుకున్నా కూడా తీసుకెళ్ళిపోలేదు కానీ కంకణాలు అమ్మరా ఒకసారి ఈ కంకణం కట్టుకో
అందరు దండం పెట్టుకోండి. మా పెద్ద ఆవిడ ఇంటికాడ సమ్మక్క సారలమ్మ తల్లి గద్దెలు, చెట్లు.
మామ, మామ, ఈ ఒత్తి కింద కొద్ది చెయ్యి. ఆఫ్ చేస్తాను. వెళ్ళమ్మా, టీ పెట్టు.
అమ్మా.
చూసారు కదా, ఇలాగుంటుంది అనమాట పూజ అయితే. ఈవిడే మా పెద్ద ఆవిడ.
అది పూరి.
చూసారు కదా, ఇది అనమాట సమ్మక్క సారలమ్మ తల్లికి ఎదురు పూజ చేసుకోవటం అనమాట. అందరు దండం పెట్టుకోండి, అందరు చల్లగా కాపాడిద్ది అమ్మ సత్యంగల తల్లి. అందరు చల్లగా ఉండాలి, బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ప్రీతి తెనాలి. అందరికీ శుభోదయం, అందరికీ నమస్తే.